భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని రాహుల్ విజ్ఞాన్ విద్యాలయంలో ముఖ్య అతిథి ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావుకి విద్యార్థిని విద్యార్థులచే పుష్పగుచ్చాలను బహుకరించి కరతాళ ధ్వనులతో ఘనస్వాగతం పలికారు. ఈ కార్యక్రమానికి కళాశాల వైస్ ప్రిన్సిపల్ ఎంవీఎల్ నరసింహారావు అధ్యక్షతన కళాశాల వ్యవస్థాపకులు డాక్టర్ డిఎన్ కుమార్ ఆదేశానుసారం ఖమ్మం వరద బాధితుల సహాయార్థం లక్ష రూపాయల చెక్కును ఎమ్మెల్యే వెంకట్రావు మరియు రాహుల్ విజ్ఞాన్ సీనియర్ అధ్యాపక బృందం చేతుల మీదుగా తహసీల్దార్ శ్రీనివాస్ కు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ తెల్లం వెంకట్రావు మాట్లాడుతూ ఏజెన్సీ ప్రాంతంలో డాక్టర్ డిఎన్ కుమార్ వైద్య రంగంలోనే కాకుండా గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా విద్యారంగంలోనూ విశేష సేవలను అందిస్తూ పలు సేవా కార్యక్రమాల్లోనూ ఆదర్శంగా నిలుస్తున్నారని, వరద బాధితుల సహాయార్థం లక్ష రూపాయల చెక్కునివ్వటం సంతోషించదగ్గ విషయమన్నారు. అలాగే అకాల వర్షాలకు ఉమ్మడి జిల్లాలో ఎంతో మంది నిరాశ్రయులయ్యారని, దాతలు ముందుకు వచ్చి సహాయం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ ఈదయ్య తన అనుభవాలను పంచుకున్నారు. తదనంతరం ఎమ్మెల్యే, ఎంఆర్ఓ, ఎంపీడీఓలను కళాశాల సీనియర్ అధ్యాపకులు సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ ఉపాధ్యాయులు జిపి రామారావు, బి క్రాంతికుమార్, బోసుబాబు, కొంగూరి ప్రదీప్ కుమార్, సునీత, ఎస్కే ఉస్మాన్, పద్మ, రమాదేవి, చైతన్యశ్రీ తదితరులు పాల్గొన్నారు.
చేశారు. వారు ఉన్నత స్థాయిలో ఉన్నారు. వారి ఉన్నత చదువులు కూడా చాలా మందికి సహాయాన్ని బయటకు తీయాలనే ఉద్దేశంతో ఉన్నతి అనే కార్యక్రమాన్ని భద్రాచలం డివిజన్ స్థాయిలో రెండు సంవత్సరాలు నిరంతరంగా అది నిర్వహించడం జరిగింది. దానికి సార్ ఇవన్నీ కూడా ఎంత సేవా కార్యక్రమాలను చేస్తున్నారు. మరి మహిళలకు కుట్టు శిక్షణా కేంద్రం అనేది క్రాఫ్ట్ సెంటర్ని నిరంతరంగా నడుస్తుంది. దానికి ఒక ఇన్స్పెక్టర్ పెట్టి దానికి శాలరీలోనే ఒక పెద్ద రూమ్ ఒకటి ఇచ్చి ఎల్వి ప్రసాద్ I institute అని నిర్వహిస్తున్నారు. దానికి కూడా మనం ఉచితంగా ఇవ్వడం జరిగింది. ఇన్ని సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు.
దాంతోపాటు పత్రికా మిత్రులు, హాజరైన ప్రజలందరికీ, ప్రత్యేకించి ఈ పాఠశాలలో విద్యని అందిస్తున్నటువంటి ఉపాధ్యాయ ఉపాధ్యాయులకు ఇక్కడ
Interesting also. On that is on that is very difficult to the study that uh, on that time. I am also suffering to the when I was in say childhood. If you I am going I, I go to the school on that time is teacher did not come. If you I am also yesterday the sister uh, teacher did not come. That's why uh, today is I am I am not, I, I am not go there. Her sister, uh, the teacher is came. Both are difficult, number of difficult facing to the teachers and the students.
On that time, Telugu also they don't know in the A B I E also. I am also facing number of problems at that time. On that time started and English medium at Rahul Vijnana School, Charla. They are very appreciating our school as well as social services, medical camps. They conducted the medical camps and mega medical camps and uh, as well as eye op- operations and gynecology screening tests started here. Even though they are forgetting that uh, Doctor D N Kumar Garu, their born place. He was working at, he is working at Hyderabad, even though not forgetting the born place. You are also should not forget that, uh, remember like your D N, Doctor D N Kumar Garu. You are also follow that one. First M R O Garu, what is say that one? Even though I listen to the started from Charla English medium school and Rahul Vijnana, it is difficulty, very difficulty, how it is possible or not possible. It is, now we say that one.
రావు గారి పిలుపు మేరకు ఇదే విధంగా టీచర్లు అందరూ కలిసి ఈరోజు నన్ను ఆహ్వానించడం జరిగింది. డిఎన్ కుమార్ గారు ఏదైతే ఈరోజు హెవీ రెయిన్స్కి జరిగిన పెద్ద విపత్తుకి లక్ష రూపాయలు ఎవరైతే ఈరోజు నిర్వాసితులు ఉన్నారో, ఫ్లడ్ నిర్వాసితులు ఉన్నారో వాళ్ళకి లక్ష రూపాయలు డొనేట్ చేయడం జరిగింది. దాని కానీ నా నా చేతుల మీదుగా జిల్లా కలెక్టర్ గారి అకౌంట్లోకి లక్ష రూపాయలు అంద చెక్ అందజే.